ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్. సరేనమ్మా, నీ మనసులో ఒకరు ఉన్నారు కదా, ఆ గగన్ గడు నీకైతే దగ్గరికి కాడు, నాకు ఈ ఫీలింగ్ చాలు, నీ సంతోషం చాలు, నీకు ఇష్టం ఉన్నప్పుడు చెప్దులే అని శరత్ చంద్ర వెళ్ళిపోతాడు.
ముగ్గులు బాని.
అప్పుడే శరత్ చాలా సంతోషంగా భూమి దగ్గరికి వచ్చి I'm so feeling happy Bhoomi, I'm so happy Bhoomi అంటూ చెప్తూ ఉంటే, ఎందుకని భూమి అంటూ, ఇదిగో ఈ చిలితన చిలిపితనమే నాకు అస్సలు నచ్చదు, నువ్వు ప్రేమిస్తున్నావు అని చెప్పి అందరికీ చెప్తావు, ఇప్పుడు మామయ్య కూడా చెప్పావు, కానీ నాతో మాత్రం చెప్పవు, అంతేలే, ఇది ఒక రకమైన ఫీలింగే కదా, నాకు తెలుసులే అని చెర్రీ బొంగమూతి పెడతాడు. అంటే నేను ఎవరిని ప్రేమిస్తున్నానన్న విషయం నీకు తెలిసిపోయిందా అని భూమి అంటుంది. తెలియకుండా ఎలా ఉంటుంది భూమి అని చెర్రీ వెళ్ళిపోతూ ఉంటాడు. అయ్యో, నేను వీళ్ళ అన్నయ్యని ప్రేమిస్తున్నానన్న విషయం చెర్రీ కూడా తెలిసిపోయిందే అని భూమి అనుకుంటూ, చెర్రీ ఈ నీ ప్రేమ సంగతి మీ అన్నయ్యకి తెలియకూడదు అని భూమి చెబుతూ ఉంటుంది.
నక్కన.
అన్నయ్యకి ప్రేమ సంగతి తెలియకూడదు అనుకుంటుంది అంటే అన్నయ్య బాధపడతాడనే కదా అని చెర్రీ మనసులో అనుకుంటూ, సరే ఓకే చెప్పనులే అని చెర్రీ వెళ్తాడు. చెప్పనంటున్నాడు కానీ ఈ చెర్రీని అసలు నమ్మటానికి లేదు, నేను కూడా ఆయన్ని ప్రేమిస్తున్నానని చెర్రీ చెప్పిస్తాడేమో అని గగన్ గారికి అని భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. తర్వాత వంశీ వాళ్ళ నాన్న వెంకటేష్ క్యాబ్ గారు, అబ్బబ్బబ్బా తల పగిలిపోతుంది అమ్మ ఇందు కాస్త కాఫీ తీసుకురా అమ్మ అని చెప్పడంతో, అయ్యో నాకు తాగడమే కానీ పెట్టడం రాదు కదా, ఇప్పుడు మామయ్య గారికి కాఫీ ఎలా ఇవ్వాలి, ఆయనకి కాల్ చేస్తాను అని అనుకుంటూ ఆయన ఆఫీస్లో బిజీగా ఉంటాడు. సరే నేను గూగుల్లో చూసి పెడతాను, హలో గూగుల్ కాఫీ ఎలా పెట్టాలి అని అంటే, ముందుగా కాఫీని కప్పులో పోసేసి నువ్వు ఎవరికైతే ఇవ్వాలి అనుకుంటున్నావో వాళ్ళ చేతుల్లో కానీ టేబుల్ పైన పెట్టాలి అని గూగుల్ చెబుతుంది. అయ్యో అది కాదు, కాఫీని ఎలా తయారు చేయాలి అని గూగుల్లో చూసేసి కాఫీ తయారు చేసేసి మామయ్య గారు ఇదిగోండి తాగండి అని ఇవ్వటంతో ఆయన ఒక్కసారిగా టేస్ట్ చూసేసి నోట్లో నుండి మొత్తం కూడా పోసేసి, అసలు దీన్ని కాఫీ అంటారా, నీకు అసలు వంట చేయడం తెలుసా, కాఫీ పెట్టడం తెలుసా అని అరుస్తూ ఉంటాడు. అప్పుడే సౌందర్య అక్కడికి వచ్చి ఆయన్ని ఒక తోపుతో సోఫాలోకి తోసి పడేస్తుంది. అసలు మీకు బుద్ధి ఉందా, కోడల్ని కాఫీ పెట్టి ఇవ్వమని అడగటమే పెద్ద తప్పు, అలాంటిది కాఫీ తయారు చేసి ఇస్తే బాగులేదని తిడుతున్నారా, ఇంకోసారి కోడలి చేత విషం ఇచ్చినా కూడా బాగుండని నోరు మూసుకొని తాగాలి. ఏమ్మా ఇందు, ఈరోజు మీ అత్తయ్య కట్నం డబ్బులు ఎప్పుడు ఇస్తుందో కాస్త ఫోన్ చేసి కనుక్కోవా అని సౌందర్య అంటుంది. ఓ ఇదా సంగతి అని వెంకటేష్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఫోన్ తీసుకోవచ్చి ఇందు వెంటనే వంశీకి కాల్ చేస్తూ ఉంటుంది. ఆ చెప్పు ఇందు డార్లింగ్, ఇప్పుడే కాఫీ తాగుదామని నేను బయటికి వచ్చి కాఫీ తాగుతున్నాను. అయ్యా కట్నం డబ్బుల కోసం ఫోన్ చేయమని చెప్తుందా అని చెప్పేసి వంశీ ఈవినింగ్ తీసుకొస్తాను చెప్పు, పంపిస్తానని చెప్పు అని వంశీ చెప్పడంతో ఎలా అని ఇందు అంటుంది. నువ్వు మా అమ్మకి దొరికిపోయేలా ఉన్నావు, నేను అపూర్వ అత్తయ్యలాగానే మాట్లాడుతున్నాను కదా, మిగతా అంతా నేను చూసుకుంటాను, సాయంత్రం పంపిస్తున్నారు అని చెప్పేసే అని వంశీ చెబుతాడు.
సాయంత్రం పంపిస్తారంట అత్తయ్య అని ఇందు చెబుతుంది. అవునా, నువ్వు వెళ్ళి గదిలో రెస్ట్ తీసుకో అమ్మ, భోజనం కూడా నేను గదికి తీసుకొస్తాను అని సౌందర్య చెబుతుంది. ఇందు గదిలోకి వెళ్ళగానే, ఏవండి కట్నం డబ్బుల కోసం మిమ్మల్ని కొంచెం గట్టిగానే తోసినట్లున్నాను, ఏమి అనుకోవద్దని అంటే పర్వాలేదు లేవే, కట్నం డబ్బులు సాయంత్రం వస్తున్నాయి కదా, చెవుల్లో పానకం పోసినట్లు ఉంది అని అతను చాలా సంతోషపడుతూ ఉంటాడు. తర్వాత గగన్కి చందు అనే ఫ్రెండ్ మొత్తం కూడా అపార్ట్మెంట్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ గురించి మొత్తం కూడా వివరిస్తూ ఉంటాడు. చిన్నప్పటి నుంచి నేను చందు టెన్త్ క్లాస్ వరకు కలిసి చదువుకున్నాము. తర్వాత నేను అమ్మని చెల్లెని తీసుకొని ఇక్కడికి సిటీకి వచ్చేసాను. తర్వాత చందు చదివి సివిల్ ఇంజనీర్ అయ్యాడన్న విషయం ఇదిగో ఇప్పుడు చందుని కలిసిన తర్వాతే అర్థమైంది. కంగ్రాచులేషన్స్ రా చందు, ఇన్ని రోజులకి మనం ఇలా కలుసుకున్నందుకు అని గగన్ చాలా సంతోషంగా షేక్ హ్యాండ్ ఇస్తూ మాట్లాడుతూ ఉంటాడు. రే గగన్, చిన్నప్పటి ఫ్రెండ్ అని నన్ను గుర్తుపెట్టుకొని నువ్వు నాకు ఈ ప్రాజెక్టుని మొత్తం కూడా ఈ సివిల్ ఇంజనీర్ వర్క్ని నాకు అప్పచెప్పావు చూడు, thank you so much రా గగన్ అని చందు అంటే, రే రే నేనేమి నీ ఫ్రెండ్నని నీకు ప్రాజెక్ట్ ఇవ్వలేను రా, నీ రెజ్యూమ్ చూశాను చాలా బాగుంది, అందుకే నేను ఈ ప్రాజెక్ట్ ఇచ్చాను అని అనడంతో ఇది నీ మంచితనం రా గగన్ అని చందు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే నక్షత్ర అక్కడికి, బావా నేను నీతో మాట్లాడాలి అని నక్షత్ర అరుస్తూ ఉంటుంది. చూస్తున్నావా నేను అర్జెంటు మీటింగ్లో ఉన్నాను అని మళ్ళీ గగన్ చందుతో మాట్లాడుతూ ఉంటే, నువ్వు మీటింగ్లో ఉంటే నేను లైఫ్ ఎడ్జింగ్లో ఉన్నాను, నేను ఖచ్చితంగా మాట్లాడి తీరాల్సిందే అని నక్షత్ర అంటుంది. Okay Gagan, we will meet again అని చందు అక్కడ ఉన్న ఇద్దరు పని వాళ్ళు కూడా వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళు వెళ్ళిపోగానే మీలాంటి వాళ్ళతో మాట్లాడడానికి నేను పెద్దగా ఇష్టపడను, I told you many times, నీకు అర్థం కావటం లేదా అని గగన్ అంటాడు. అర్థం కావటం లేదు బావా, నేను నీ మీద పెంచుకున్న పిచ్చి ప్రేమ వల్ల నాకేమీ అర్థం కావటం లేదు. నువ్వు బర్త్డే పార్టీకి వచ్చింది, తర్వాత పిక్నిక్ దగ్గర వన భోజనాలకు వచ్చింది నువ్వు నా కోసం కాదా, నా ప్రేమ కోసం కాదా అని నక్షత్ర అంటే, కాదు, నువ్వు ఉన్న ప్రతిసారి నువ్వు ఉన్న ప్రతి చోట భూమి ఉంది, నేను భూమి కోసం వస్తే నువ్వు నీ కోసం వచ్చానని నువ్వు ఊహించుకుంటే అందులో నా తప్పేముంది, నేను నీ కోసమే వచ్చానని నువ్వు భ్రమపడ్డావు, ఇంకా అలాంటి భ్రమలో ఉంటే ఇప్పటికైనా తొలగించేసుకో అని నాకు time waste చెయ్యకు అని అంటే, నువ్వు భూమిని ప్రేమించి నీ టైం వేస్ట్ చేసుకుంటున్నావు, మా ఇంట్లోనే నిన్ను శత్రువుగా చూసే మా డాడీ ముందరే నువ్వు అవమానానికి గురి అయ్యావు, అది నిన్నే కదా నిన్ను అవమానించి పంపించింది, ఆ భూమిలో ఉన్నదేంటి నాలో లేనిదేంటి, నాకేమీ అర్థం కావటం లేదు, మా డాడీ నీ మీద ఉన్న కోపంతోనే మళ్ళీ అడాప్ట్ చేసుకుంటున్నాడే కానీ అదేదో సొంత కూతురన్న ప్రేమతో కాదు అని నక్షత్ర చెబుతుంది.
Mana bilaga, mana bilaga, mana bilaga, mana bilaga, mana bilaga, bilagar, mutaki, takai, moringai, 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 maharapun, kai, kai.
సో స్టేటస్లో దాంతో కంపేర్ చేస్తే నాదే అప్పర్ హ్యాండ్ అవుతుంది, ఇంకా అది పోటీనే కాదు. ఇంత అందం ఆస్తి ఉన్నా నన్ను వదిలేసి దాని వెంట పడడం ఏంటి బావా?
దాంతో మాట అనిపించడం ఏంటి బావ అని నక్షత్ర నిలదీస్తూ ఉంటే, చూడు నక్షత్ర, మంచితనం అహంకారానికి మధ్య చాలా తేడా, నీకెప్పటికీ అర్థం కాదు, చెప్పినా అర్థం కాదు అని గగన్ అంటే, అర్థం కానివి చెప్పి నన్ను కన్ఫ్యూజ్ చేయకు బావా, అయినా నేను నువ్వు చెప్పింది వినడానికి రాలేదు, నేను చెప్పేది నువ్వు విను, నా మాట విను, నువ్వు నన్ను ప్రేమించు, ఏ ఇంట్లో అయితే నువ్వు అవమానానికి గురి అయ్యావో ఆ ఇంట్లో నీకు మహారాజుని చేస్తాను అని నక్షత్ర అంటే, అవసరం లేదు, సొంతంగా వేసుకున్న పునాది మీద నాకు నేనే మహారాజుగా నిలబడ్డాను, నువ్వు చేసేదేంటి అని గగన్ అంటే, బావా నేను నిన్ను ప్రేమిస్తున్నాను, అది నీకు అర్థం కావటం లేదా అని నక్షత్ర అంటే, అర్థం కావటం లేదు, నీ పిచ్చి ఇంకెవరి మీదన్నా ప్రదర్శించు, పడతారు అని గగన్ వెళ్ళిపోతూ ఉంటాడు. ఏ నువ్వు పడవా, నువ్వు ఒక విషయం మర్చిపోతున్నావు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు లేకపోతే చచ్చిపోతాను అని నువ్వు పంపించిన మెసేజ్ ఇంకా నా దగ్గర భద్రంగానే ఉంది అని నక్షత్ర అంటూ ఉంటుంది. గగన్ ఏమో వేరొక వైపు తిరిగి వింటూ ఉంటాడు. ఓ బ్లాక్మెయిల్, ఇది ప్రేమ కాదు, ఇది కేవలం బ్లాక్మెయిల్ మాత్రమే, ప్రేమ కాదు, ఇది పిచ్చి అని మరొకసారి ప్రూవ్ చేసుకుంటుంది. యాక్చువల్లీ నువ్వు ఫస్ట్ టైం నన్ను బ్లాక్మెయిల్ చేసినప్పుడు నేను నిన్ను కంగారు పడ్డానన్నమాట నిజమే, ఎందుకంటే నీలాగానే మీ అమ్మని నీకు క్రూరంగా ఆలోచించలేను కాబట్టి. తర్వాత లాజికల్గా ఆలోచించి చూశాను, నీ బ్లాక్మెయిలింగ్లో బలం లేదు నక్షత్ర, మీ నాన్నకి చూపిస్తే నా పైన గొడవకి వస్తాడు, నువ్వు చేసిన ఫోన్ కాల్ లిస్టు చూపిస్తే నువ్వే నా వెంట పడుతున్నావు అని ఆ మెసేజ్ ఒక క్రియేషన్ అని నేను ప్రూవ్ చేయగలను. లేదు మీ నాన్న నా పైన గొడవకు రాలేదే అనుకో, నిన్ను భూమిని నేను ఒకేసారి ప్రేమిస్తున్నాను అని నేను ఒక పెద్ద ఉమ్మనైజర్నని అనుకుంటాడు. అది వెళ్ళి అమ్మకి చెప్తాడు. మీ నాన్న చెప్పింది నిజమనుకో, భూమి నా పైన అసహ్యం పెంచుకుంటుంది, నన్ను ప్రేమించని భూమి నా పైన కొత్తగా ఎలాంటి ద్వేషం పెంచుకుంటుందో నాకు వచ్చే నష్టం ఏమీ లేదు, ఆ నష్టంలో కలిగే బాధ కానీ ఏమీ ఉండదు. ఇక లాస్ట్ బట్ not least అంటూ సోషల్ మీడియాలో పెడతానన్నావు, పెట్టుకో, దానివల్ల కూడా నాకు నష్టం ఏమీ లేదు. నాలోని భూమి రిజెక్ట్ చేసిందే అనుకో, మొబైల్ లేదనుకో, నక్షత్ర ఫోన్ భూమి చేతుల్లో ఉన్నప్పుడు నేను చేసిన మెసేజ్ అని మరికొందరు అంటారు. ఎస్ are no అని రిప్లై ఇవ్వాల్సిన పిచ్చిది సోషల్ మీడియాలో పెట్టింది అని అనుకుంటారు. సో నేను చెప్పానే అనుకో నక్షత్ర, నీ బ్లాక్మెయిలింగ్లో అసలు బలమే లేదు, ఆ మెసేజ్కి నీకు నచ్చిన చోట పెట్టుకో అని గగన్ అంటే నాకు నక్షత్ర కోపంతో ఉరిమి చూస్తూ ఉంటుంది. అప్పుడు గగన్ హలో అని చిటికెలు వేస్తూ నీ బెదిరింపులకి లొంగనని అర్థం చేసుకో అని గగన్ మెట్లు దిగి వచ్చేస్తూ ఉంటాడు. గగన్ కోపంగా వచ్చేస్తూ ఉంటే సారీ బావా సారీ, నిన్ను బెదిరించడమే.